ఎంత జారిపోయే చీర అయినా సరే ఫాల్ చాలా ఈజీగా కుట్టుకోవచ్చు అండి. అది ఎలాగంటే చాలా చిన్న ట్రిక్స్ అనేవి మీరు ఫాలో అవుతూ స్టిచ్చింగ్ చేశారనుకోండి, ఎక్కడ ముడతలు అనేవి రావు. మనం లూజ్ కుట్టు పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదనమాట. చూపిస్తా చూడండి. ఇక్కడ వచ్చేసి మనకు మిషన్ తలకాయ కాకుండా టేబుల్ ఉంటుంది కదా, ఆ టేబుల్ దగ్గర ఇట్లా చీర అంచులు అనేవి ఇట్లా సమానంగా పెట్టేసుకోవాలి. మిషన్ చివరన ఈ విధంగా టేబుల్ కు చివరన ఇలా పెట్టేసుకొని మనకు మిషన్ పాదం ఎక్కడ దాకా ఉంది అక్కడ దాకా పెట్టేసుకొని కుట్టుకోవాలి. కానీ నాది ఇది వచ్చేసి పెద్ద మిషన్ కాబట్టి నేను ఒక 10 ఇంచుల తేడాతోటి పెట్టేసుకుంటున్నా. మామూలు అయితే కనుక చిన్న మిషన్ అయితే 10 ఇంచులవేనే ఉంటుంది, తలకాయకు టేబుల్ కు తేడా. సో అక్కడ నుంచి ఇట్లా పెట్టేసుకుని చూసేసుకోవాలన్నమాట. స్ట్రైట్ గా అంచులు అనేవి స్ట్రైట్ గా పెట్టేసుకొని అక్కడ నుంచి ఈ విధంగా ఫాల్ అనేది కుట్టుకోవాలి. ఈ ట్రిక్ అనేది మెయిన్ అండి. మనకు ఈ అంచులు అనేవి టేబుల్ కు చక్కగా వచ్చినాయి అనుకోండి, మనకు చీర అనేది జరిగిపోకుండా అక్కడ మనకు ఆల్రెడీ అర్థమైపోతుంది అనమాట, ఫాల్ చక్కగా వస్తుందా లేదా అనేసి. సో ఇంకా తర్వాత వచ్చేసి కింద ఈ విధంగా ఫాల్స్ అంచు అలాగే చీర అంచు రెండు సమానంగా పట్టేసుకొని చూడండి ఎంత జారి జారిపోతుందో చీర. ఎంత జారిపోయే చీర అయినా సరే మనం ఈజీగా అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు ఫాల్ అనేది. సో ఫాల్ అయితే ఫస్ట్ నీళ్ళలో అయితే కంపల్సరీగా అద్దేసేయండి. ఐరన్ చేయకపోయినా పర్వాలేదు, ఫాలు ఓన్లీ నీళ్ళలో అద్దేసి మనం కొంచెం సాఫీగా అనేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు చీర చివరలు అలాగే పాల్స్ చివరన రెండు జాయింటింగ్ చేసుకోవాలి. కుట్టు కూడా బాగా వారకొచ్చేలాగా వేసుకోండి. ఫినిషింగ్ అనేది నీట్గా ఉండేలాగా చూసుకోండి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువనే పెట్టుకోకండి. అంటే ఒకటి ఫాల్ ఎక్కువ చీర తక్కువ అట్లా పెట్టుకోకూడదు అనమాట. లేదంటే చీర ఎక్కువ ఫాల్ తక్కువ అట్లా పెట్టుకోకూడదు. సో రెండు సమానంగా పట్టేసుకొని ఈ విధంగా కుట్టు అనేది వేసుకుంటూ రండి. ఫాల్ అనేది బయటికి కనిపించకూడదు అనమాట. అలాగే చీర అంచు అనేది ముందరికి ఎక్కువ రానియకూడదు. రెండు సమానంగా పట్టేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. సో చూసారు కదా, ఈ విధంగా మొత్తము ఫాల్ అనేది అంచు మొత్తము ఈ విధంగా కుట్టేసుకుంటూ రండి. మన ఫాల్ ఎంతైతే ఉంటుందో అంతమైన ఇట్లా మొత్తం అయితే కుట్టేసుకుంటూ రండి. స్టార్టింగ్ లో కొద్దిగా ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటాం కదా, అలాగే ఎండింగ్ లో కూడా కొద్దిగా ఫోల్డింగ్ చేసేసి కుట్టేయాలన్నమాట. పీసులు బయటికి కనిపించకుండా కొంచెం మడత పెట్టేసి కుట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఫాల్ ఏ విధంగా నేను ఇదంతా కుట్టేదంతా ఒక ఎత్తు, ఇప్పుడు కుట్టేది ఒక ఎత్తు. చూడండి ఇక్కడ వచ్చేసి ఈ అంచులు నేను సమానంగా పెట్టుకోమని చెప్పాను కదా, ఇది ఇప్పుడు కూడా అంతే అనమాట. ఇప్పుడు చూడండి ఇక్కడ నుంచి మళ్ళీ ఫస్ట్ దాకా వదిలేసి కుట్టేసాం కదా ఒక కుట్టు, మళ్ళీ ఇప్పుడు రెండో కుట్టు వేసుకోవాలంటే మళ్ళీ స్టార్టింగ్ నుంచి ఈ మిషన్ టేబుల్ కి చక్కగా ఈ చీర అంచులు అనేవి సమానంగా ఇట్లా పెట్టేసుకొని మన ఫాల్ ఉంది కదా, ఈ ఫాల్ అనేది కొంచెం ఫోల్డింగ్ చేసేసుకోండి. అక్కడ ఫోల్డింగ్ చేసుకొని చేయి చూడండి జరపకుండా మన చేయి అనేది తీయకుండా ఈ విధంగా ఇట్లా కుట్టనే వేసుకొని ఇక్కడ తిప్పేసుకోవాలన్నమాట. ఇట్లా ఇట్లా జరిపేసుకోవాలి. ఇంకొకసారి చూపిస్తా చూడండి. ఈ చీర అంచులు అనేవి టేబుల్ కు సమానంగా ఇట్లా పెట్టేసుకొని ఈ ఫాల్ అనేది కదా, ఫాల్ ఉంది కదా, ఈ ఫాల్ ను ఇట్లా కొంచెం లోపలికి అనేది మడత పెట్టేసుకోండి. ఇట్లా చేయి అనేది తీయొద్దండి. చేయి తీసామనుకోండి మనకు క్లాత్ అనేది జరిగిపోతుంది. ఇట్లా చేయి తీయకుండా ఈ విధంగా ఇక్కడ ఫాల్ మీద కూడా చేయి తీయకూడదు, ఇట్లానే పెట్టేసుకోవాలి సాఫీగా ఉండేలాగా.
ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని ఇక్కడ నుంచి మనము మిషన్ సూది అనేది ఇలా దించేసి ఇక్కడ తిప్పి వేసుకోవాలి. ఇలా తిప్పుకొని అసలు చేయి అనేది తీయొద్దండి. చేయి తీసామనుకోండి మనకు మళ్ళీ క్లాత్ అనేది జరిగిపోతుంది, స్ట్రైట్ అనేది ఉండదు అనమాట. సో ఇప్పుడు చూడండి, ఇక్కడనే మనకు స్టార్టింగ్ లోనే మనము మెయిన్ గమనించాల్సింది మిషన్ టేబుల్ కి చీర అంచులను పెట్టేసుకుంటే మనకు చీర అనేది జరగకుండా ఉంటుంది, చక్కగా అనేది వచ్చేస్తుంది అనమాట ఫాలు. సో ఇక్కడ నుంచి మళ్ళీ మనము చెయ్యి చూడండి, నేను ఏ విధంగా పెట్టుకుంటూ కుడుతున్నానో. కుడి చేయి వచ్చేసి ఇట్లా చివరన్న అంచులోనే పట్టుకుంటాను. ఇక్కడ సైడ్ మన శారీ అనేది ఇట్లా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఫాల్ మీద ఈ ఎడమ చేయి అనేది ఇలా పెట్టుకుంటూ చూడండి, ఈ విధంగా చీర ఎంత జారిపోయే క్లాత్ అయినా సరే అండి ఇట్లా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఈ విధంగా కుట్టడం వల్ల ఫాల్ అనేది అస్సలు జరగదండి, అస్సలు ముడతలు అనేది రాదు. అస్సలు ఎంత బాగా ఎన్నిసార్లు మనం వాషింగ్ చేసినా ఫాల్ అనేది పర్ఫెక్ట్గా అయితే ఉంటది అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా చెయ్యి అనేది మెయిన్ గా చెయ్యి పెట్టేసుకోవాలి. అలాగే మిషన్ టేబుల్ ఉంటుంది కదా, టేబుల్ మనకు గుడ్డి గుర్తు చూడండి, టేబుల్ తోనే మనం పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది. ఓకేనా? ఈ విధంగా ఇట్లా చూసుకుంటూ మనము ఫాల్ అనేది ఎక్కడ కానీ ముడతలు లేకుండా ఇక్కడ చూడండి, ఎడమ చేతితోటి ఇక్కడ సైడ్ నుంచి లాగుతున్నాను. అలాగే ఇక్కడ నుంచి ఇక్కడ వచ్చేసరికి కుడి చేతి ఇక్కడ నుంచి లాగుతున్నాను. అలాగే ఎడమ చేయి వచ్చేసరికి ఇట్లా చేయి అనేది పాల్స్ మీద అదిమి పట్టేసుకుంటున్నా. ఇట్లా చూడండి, ఇట్లా ఎక్కడ సాఫీగా అనేది మనకు ముడతలు పడకుండా ఒకటే లెవెల్లోనే వచ్చేలాగా చూసుకోవాలి. అలాగే కుట్టేటప్పుడు కూడా మనకి ఇప్పుడు అంచు వచ్చేసి కింద డిజైన్ వచ్చింది కదా, ఈ డిజైన్ అనేది సమానంగా వచ్చిందా లేదా అనేది ఈయనే తెలిసిపోతుంది అనమాట. మనకు డిజైన్ దగ్గర ఇప్పుడు వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఒక నెమలి ఉంది, ఆ నెమలికి కాలు దగ్గర వరకు అయితే మనకు మిషన్ కుట్టు అయితే పడుతుంది. ఒకవేళ మనకు ముడత పడుతుంది అనే డౌట్ వచ్చింది అనుకోండి, మనకి ఇక్కడ తేడా అనేది కనిపిస్తుంది ఆల్రెడీ. అందుకోసం మనం చీర చూసుకుంటూ మనం ఫాల్ అనేది వేసుకోవచ్చు. మీకు ఇప్పటికే చాలా టిప్స్ అనేది చెప్పాను. మీ ఒకటి వచ్చేసి టేబుల్ చక్కగా పెట్టేసుకొని కుట్టుకోవాలి. అలాగే వచ్చేసరికి మనకు చెయ్యి అనేది తీయకుండా టేబుల్ దగ్గర కాంచి అంటే మనం ఫాల్స్ వేసేటప్పుడు స్టార్టింగ్ నుంచి చెయ్యి అనేది తీయకుండా ఈ విధంగా జరిపేసుకుని అదొక టిప్ వేపాను. ఇప్పుడు వచ్చేసి మనకు ఇది శారీకి డిజైన్ కానీ ఏదన్నా కానీ వచ్చింది అనుకోండి, ఆ డిజైన్ ఫస్ట్ కుట్టు ఎక్కడ దాకా వచ్చింది అది చూసుకోవాలా. ఆ కుట్టు చివరి వరకు కూడా అలాగే సమానంగా వచ్చేలాగా చూసేసుకుంటే మనకి ఎక్కడ ముడతలు రాలేదని ఆడనే అర్థమైపోతుంది అనమాట. ఓకేనా? చూడండి, ఇక్కడ వచ్చేసి ఎడమ చేతితోటి ఇటు అడ్మి పట్టుకుంటూ ఎక్కడ ముడతలు లేకుండా చూసుకుంటూ ఈ విధంగా కుట్టు అనేది వేసుకుంటూ రండి. ఈ టిప్స్ అనేవి చాలా చాలా యూజ్ అవుతుందండి. ఒకసారి మీరు కూడా నేను చెప్పినటువంటి పద్ధతిలో ఒకసారి మీరు కూడా స్టిచ్చింగ్ చేసి చూడండి, తర్వాత మీరే అంటారు చాలా ఈజీగా ఉంది అనేసి కూడా అంటారు అనమాట. సో మనం ఎక్కువ టైం కూడా వేస్ట్ అవ్వదు. చూడండి, ఓన్లీ మనం ఇట్లా ఎడమ చేయి మెయిన్ పాత్ర వహిస్తుంది, తర్వాత మనకు టేబుల్ అనేది మెయిన్ పాత్ర వహిస్తుంది. ఓకేనా? అలాగే మిషన్ కుట్టు కూడా మనకు డిజైన్ కార్డ్కి సమానంగా వస్తుందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఈ విధంగా క్లాత్ ఇట్లా జరిపినప్పుడు కొంచెం ముడతలు పడే అవకాశం ఉంటుంది. సో అందుకోసమే ఎడమ చేతితో అనేది కొంచెం చూసుకోవాలి. అలాగే కుడి చేయి ఉంది కదా, కుడి చేతి సైడ్ ఇట్లా పట్టేసుకొని ఈ విధంగా కుట్టుకుంటూ రావాలి. అంతే అండి, చాలా సింపుల్గా అయితే మన ఫాల్ అనేది ఈజీగా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా చివరికి వచ్చేసరికి మనం ఈ ఫాల్స్ ఉంది కదా, ఈ ఫాల్ అనేది ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకొని కుట్టు అనేది వేసేసుకోవాలి. చూడండి, నేను ఏ విధంగా జరుపుకుంటూ ఏ విధంగా కుడుతున్నానో.
ఈ విధంగా ఇట్లా లోపల అంచు లోపలికి తీసేసుకొని ఈ విధంగా కుట్టేసుకోవాలి. అంటే ఫాల్ మనకు అంచులు అనేవి పీసులు వేస్తాయి కదా, ఆ పీసులు అనేవి లేకుండా ఇట్లా లోపలికి పెట్టేసుకొని చక్కగా ఈ విధంగా అనేది పెట్టేసుకొని కుట్టేసుకోవాలన్నమాట. సో ఇక్కడికి వచ్చిన తర్వాత సూది అనేది ఇట్లా దింపేసుకొని చివరికి రఫ్ దొక్కేసి స్టాప్ చేసేసేయాలి. చూడండి, మనకి ఎక్కడే కానీ ముడతలు అనేది రాలేదు. చూపిస్తా చూడండి, ఇద్దరు చూడండి. ఈ విధంగా ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఎక్కడే కానీ ముడతలు అనేవి రాలేదు చూడండి, ఎంత సాఫీగా ఉందో చూడండిగా. ఈ విధంగా అయితే శారీ మొత్తం అయితే ఇలా వచ్చేసిందండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.